ప్రేక్షకులకి నమస్కారం. పిల్లలు వయసు పెరిగిన కొలది బరువు పెరుగుతుంటారు. కానీ కొంతమంది పిల్లలు వయసు పెరిగినప్పటికీ బరువు పెరగరు. మీ పిల్లలు బరువు పెరగాలి అనుకుంటున్నారా? అయితే తల్లిదండ్రులకు వారి పిల్లల బరువు పెరగడానికి అందించాల్సిన ఆహార పదార్థాలు మరియు వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బరువు తక్కువగా ఉన్న పిల్లలు భవిష్యత్తులో ఎలాంటి ఆరోగ్య సమస్యలకు గురవకుండా ఉండాలంటే వారి శరీర బరువు పెరగాల్సిందే. పిల్లల తల్లిదండ్రులు వారి బరువు పెరగటానికి తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. అది కూడా వారి శరీరంలో కొవ్వు పదార్థాల స్థాయిలు పెరగకుండా ఆరోగ్యకర మార్గాల ద్వారా బరువు పెరిగేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి పోషకాహారం. పిల్లలు ఎక్కువగా షుగర్, డిసర్ట్ వంటి క్యాలరీలు పూర్తిగా లేని వాటిని తీసుకోవటం వలన వారు బరువు పెరగలేరు. వీటికి బదులుగా మంచి పోషకాలు మరియు అధిక క్యాలరీలు గల ఆహార పదార్థాలను వారికి అందించడం వలన శరీర బరువు పెరుగుతుంది. కావున తల్లిదండ్రులు ప్రతిరోజు భోజనంలో పోషకాలు ఎక్కువగా గల ఆహార పదార్థాలను సమకూర్చాలి. మీరు ప్రేమించే మీ పిల్లల కోసం పోషకాలు అధికంగా గల ఆహార పదార్థాలతో ఆహార ప్రణాళికను తయారు చేసి వాటిని అనుసరించేలా ప్రేరేపించండి. పాల ఉత్పత్తులు. పాలు, పెరుగు, వెన్న, చీజ్ వంటి పాల ఉత్పత్తులు అధిక మొత్తంలో పోషకాలను కలిగి ఉంటాయి. ముఖ్యంగా కాల్షియం మరియు ఐరన్లను పుష్కలంగా కలిగి ఉంటాయి. ఈ రకం పాల ఉత్పత్తులు అన్ని ఫుల్ క్రీమ్ పాలతో చేస్తారు. వీటిని పిల్లలకు తినిపించడం వలన వారి శరీరంలో ఆరోగ్యకర కొవ్వు పదార్థాలు నిండేలా చేస్తాయి. వీటికి బదులుగా పాల ఉత్పత్తులను స్మూతీస్లలో కూడా కలుపుకొని తినవచ్చు. Whole grain. Whole grain wheat, granola, brown rice, తృణధాన్యాలు, కార్న్ బ్రెడ్ మరియు పాస్తా వంటి హోల్ గ్రెయిన్స్ సంబంధిత ఆహార పదార్థాలు పిల్లలలో బరువు పెంచుతాయి. United States Departments of Agriculture వారు తెలిపిన దాని ప్రకారం బరువు తక్కువగా గల పిల్లల్లో హోల్ గ్రెయిన్స్లను రోజులో 6 సార్లు తినిపించాలని తెలిపారు. ఆరోగ్యకర క్యాలరీలను అందించే బోన్లెస్ చికెన్ బ్రెస్ట్ లేదా చిలకడ దుంప వంటి పిల్లల ఆహారాల ప్రణాళికలో కలపండి. అనారోగ్యకర క్యాలరీలను లేదా క్యాలరీలు లేని ఆహారాలకు దూరంగా ఉంచండి. వైట్ బ్రెడ్కు బదులుగా అధిక మొత్తంలో పోషకాలను అందించే హోల్ గ్రెయిన్ బ్రెడ్ను తినిపించండి. ఇవి మాత్రమే కాకుండా నట్స్, డార్క్ చాక్లెట్ మరియు పచ్చని ఆకుకూరలు, పండ్లను వారి ఆహార ప్రణాళికలో కలపండి. మీ పిల్లలకు సరైన స్థాయిలో క్యాలరీలు అందించబడని యెడల అదనపు ఆరోగ్యకర ఆహారాలను లేదా పాటించే ఆహార ప్రణాళికను మార్చండి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటూ మంచి పెరుగుదల ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. బరువు తక్కువగా ఉండే పిల్లలు తక్కువ సమయంలో ఆరోగ్యకర బరువు పెరగాలంటే కష్టమే. ఒకవేళ మీ పిల్లలు సాధారణ బరువు మరియు ఆరోగ్యంతో ఉండి BMI ప్రకారం తక్కువ బరువుగా ఉంటే బరువులో పెరుగుదల తప్పనిసరి అవసరం. కావున వారి ఆరోగ్యం కోసం పోషకాహార నిపుణులను కలిసి మంచి ఆహార ప్రణాళికను తయారు చేసి అనుసరించేలా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం Health Tips In Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.